హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే నా బర్త్డే ఈరోజు. ప్లీజ్ నన్ను అంత అందరూ విష్ చేయండి. నా ఇప్పుడు యూట్యూబ్ ఫ్యామిలీతోనే నా బర్త్డే చెప్పించుకోవాలని చాలా ఉంది. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అండి. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మార్నింగే లేసాను. మార్నింగే లేచి అయితే పని అయితే కంప్లీట్ చేయాలి. ఇంకా మా అత్తమ్మ అయితే ఊరికి వెళ్ళింది, రమ్మని అయితే ఫోన్ చేసా, వస్తా అంది అన్నమాట. ఇక పని అయితే కంప్లీట్ చేయాలి. పాప పడుకుంది, లేవక ముందుకే కంప్లీట్ చేయాలని చెప్పేసి చూసారా ఇక్కడ బండలన్నీ అయితే కడిగాను, గిన్నెలు కూడా అన్నీ తోమి పెట్టుకున్నా. పని అయితే కొంచెం కంప్లీట్ అయిపోయింది హాఫ్. ఇంకా బయటనైతే ఊడ్చాను, చల్లాను కూడా. ఇంకా వర్షం పడుతుంది కదా, అందుకే ఇక ముగ్గు ఇంకెక్కువ వేయలేదన్నమాట, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది. ఇక వర్షాలు బాగున్నాయి కదా అని చెప్పేసి అయితే ఇక బయట ముగ్గు అయితే వేయలేదు. ఇదైతే నీట్గా కడిగి పెట్టా మొత్తం, ఇల్లు కూడా తుడిచా అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గానే మార్నింగే లేచి పని అంతా కంప్లీట్ చేసుకున్నా, ఎందుకంటే ఇక మళ్ళీ మళ్ళీ టెంపుల్కి లేట్ అవుతుంది, వర్షం పడుతుందో మరి ఎట్లా ఉంటుందో అని చెప్పేసి మార్నింగే లేచి అయితే రెడీ అయినా. చూసారా అంతా కడిగి క్లీన్ చేసా, ఇంట్లో కూడా మొత్తం ఊడ్చి ఇంట్లో కూడా తుడిచేసా. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మన బర్త్డే బర్త్డే రోజు ఎందుకో హ్యాపీగానే అనిపిస్తుంది కదా. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక ఇల్లు అయితే ఇక్కడ తుడిచా, ఎవరు లేవక ముందుకే పని అయితే కంప్లీట్ చేసేసా ఫాస్ట్ ఫాస్ట్గా. ఫాస్ట్ ఫాస్ట్గా ఇక పని అయితే కంప్లీట్ చేసేసా మొత్తం. ఇక పాప లేవక ముందుకే పని చేసుకోవాలి, లేదంటే పాప అయితే నన్ను అసలు పని చేసుకొనియదు. ఇక ఏం లేదండి, ఇక ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి అయితే మనకు దేవునికి అయితే మొక్కుకోవాలి. ఇక దీపం అయితే పెట్టాలి. దీపం పెట్టినామంటే ఇక టెంపుల్కి వెళ్ళడమే. ఇక మా ఆయనని లేపైతే రెడీగా రమ్మనాలి. ఇక్కడనైతే ఇక బ్రష్ చేస్తున్నా. నా బ్రష్ చూసారా ఎలా ఉందో, నాకు బాగా అలవాటు అన్నమాట అలా. ఇక్కడ చూసారా దేవుణ్ణి అయితే ఇక కొబ్బరికాయ కొట్టి దీపం అయితే పెట్టాను. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక సేమియా చేద్దామని చెప్పేసి స్టవ్ దగ్గరికి వచ్చా కిచెన్లోకి. ఇక్కడనైతే చాయ్ పెట్టా, ఒక పక్క ఒక పక్క సేమియా అయితే పెట్టా. సేమియా లేట్ అవుతుందని చెప్పేసి మా మామయ్య చాయ్ పెట్టమని అంటే ఇక చాయ్ అయితే పెట్టేసా. ఇక్కడనైతే సేమియా కోసం ఇక పాలైతే హీట్ చేస్తున్నాను అనమాట. ఇక సేమియా చేయాలి. ఇక సేమియా కంప్లీట్ చేసిన పని అయితే అయిపోయింది. ఇప్పుడు టెంపుల్కి పోదామని చెప్పేసి రెడీ అయిపోయినాం. ఏం లేదండి, మా దగ్గరలో చింతపల్లి అని చెప్పేసి సాయిబాబా టెంపుల్ ఉంటుంది. చాలా అంటే చాలా ఫేమస్. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మేమైతే పిక్స్ చూసాను అన్నమాట గూగుల్లో సెర్చ్ చేస్తే. ఇక వెళ్ళాలి కంపల్సరీ అని చెప్పేసి మొక్కుకున్నా, వెళ్ళి వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంది. వచ్చేసరికి మా అత్తయ్య అయితే వచ్చింది ఊరికి వెళ్ళి. వచ్చేసరికి ఆమె అయితే వంట చేసి పెట్టింది అత్తమ్మ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.